గొర్రెపిల్ల మేకపిల్ల అని చెప్తున్నారండి. గొర్రెపిల్ల దేన్ని సూచిస్తుంది?
దేవుని
వినయత్వానికండి, లోబడే మనసు ఉంటుందండి, వినయం.
లోబడి
అదేవిధంగాను మేకపిల్ల దేన్ని సూచిస్తుంది?
నాకు
తిరుగుబాటు స్వభావం. వినయ స్వభావులుగా మనం ఉన్నామనుకోండి, మన వినయ స్వభావాన్ని క్రీస్తు స్వరూపంలో దేవునికి సమర్పిస్తున్న వారమునే మనం దాన్ని సమర్ బలిపీఠం దగ్గర సమర్పించే వారమునే ఉండాలి. అది సాదృశ్యం. అదేవిధంగాను మళ్ళీ తిరుగుబాటు లక్షణాలు ఉన్నాయనుకోండి, లోబడిన మనసు ఉందనుకోండి, దాన్ని మనము క్రీస్తు అదే ప్రభా ఇదిగో నా తిరుగుబాటు లక్షణాన్ని నీ కుమారుడి ద్వారా పరిష్కరించుకుని నీ కుమారునే నేను బలిగా ఇచ్చుకుంటున్నాను, ఇక్కడ పరిష్కరించుకుంటున్నాను. దానికి సాదృశ్యం అక్కడ మేకపిల్లని తీసుకొచ్చి అక్కడ మనం